హలో ఫ్రెండ్స్, నమస్తే. అభయహస్తం దరఖాస్తుల ఫామ్లతో కొత్త దందాకు తెర. తెలంగాణ వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం మొదలయ్యాయి. గురువారం అభయహస్తం దరఖాస్తులు అధికారులు ప్రారంభించారు. ఐదు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు ఫారంలు ప్రజలకు అధికారులు అందజేస్తున్నారు. అయితే ప్రజాపాలన అభయహస్తం అప్లికేషన్ ఫామ్ల విషయంలో సరికొత్త దందాకు కొందరు దళారులు తెరతీశారు. అయితే దీనిపై ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఒక్కో ఫారంను యాభై రూపాయల నుంచి వంద రూపాయలకు అమ్ముతున్నారు. ప్రతి కౌంటర్ వద్ద ఇదే పరిస్థితి నెలకొంది. ఈ విషయాన్ని పట్టించుకునేవారు లేకపోవడంతో పేద ప్రజలు తప్పదని దరఖాస్తు ఫామ్ను కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్న అప్లికేషన్ ఫామ్లను కూడా కొందరు దళారులు, జిరాక్స్ సెంటర్లు దళారులు ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని పెద్ద ఎత్తున అమ్మకాలు చేపట్టడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పేదల కోసం ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలకు సంబంధించి ఫామ్ల విషయంలో దళారుల తీరుపై ప్రజలు మండిపడుతున్నారు. అధికారులు చర్యలు తీసుకోవాలని పేద ప్రజలు కోరుతున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అభయహస్తం దరఖాస్తులను అధికారులు ప్రజలకు అందజేస్తున్నారు. ప్రజాపాలన కార్యక్రమాల్లో మంత్రులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. పంచాయతీలు, మున్సిపల్ వార్డుల్లో దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. పర్యవేక్షణ కోసం మండలానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించారు. రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఆరు వరకు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఉండనుంది.